ఫలానా గొప్ప స్పీకర్ లాగా నేను ఎదగాలండి. చాలామంది మాట్లాడుతుంటే నాకు కొంతమంది కనపడతారు వెనకాల కాపీ కాపీ పేస్ట్లు. ఒకసారి మైక్ పట్టుకుని మాట్లాడుతున్నారంటే వెనకాల ఎవరో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటారు. మనం పేరు చెప్పక్కర్లేదు కానీ డైరెక్ట్గా మన కళ్ళు కనబడతారు చాలామంది. అఫ్ కోర్స్ కొన్నిసార్లు కొంతమందిని మనం ఫాలో అవ్వాలి, కానీ ఆ ఫాలోయింగ్ ఫాలోయింగే కనుక జీవితకాలం ఉండిపోయింది అనుకో, అసలైన అద్భుతమైన శక్తివంతమైన ఒక నాయకుడు ఉన్నాడు కదా మనకి, మన రాజు. ఆ రాజుని ఫాలో అవడం మర్చిపోతాం మనుషులు ఫాలో అయ్యామంటే. నీది నీకే ఉండాలి, నీ వ్యక్తిగతమైన ఒక ప్రింట్, ఒక ముద్ర, నీ వ్యక్తిగతమైన ఒక ప్రత్యేక స్థితి నీకు ఏదో ఉంటుంది. ప్రతి మనిషిలోనే ఒక ప్రత్యేకమైన ఒక ఒక అద్భుతమైన పాయింట్ ఉంటుంది. అది దేవుని చేత ఏర్పాటు చేయబడింది కాబట్టి. అందుకే ఖాళీగా కూర్చున్నప్పుడు అరచేతులు చూసుకోండి, అరచేతులు చూసుకోండి, అరచేతుల్లో ఉన్న ప్రింట్ చూడండి. నేను అప్పుడప్పుడు అలా చూసుకుంటున్నప్పుడు ఈ లెక్క ఈ రేఖలు ఏమన్నా లెక్క పెట్టగలనా అని అనుకుంటుంటాను. ఒకవేళకి ఒకవేళకి మధ్య ఏమైనా డిఫరెన్స్ కనబడుద్దేమో అని చూస్తుంటాను. ఎంత ఆశ్చర్యమండి అసలు. దేవుని ముద్ర మన ప్రతి అణు అణువులోనూ కనబడుతుంది కదా. మరి దేవుని కోసం నువ్వు నేను ప్రత్యేకంగా బ్రతకలేం? ఖచ్చితంగా బతకాలి, దేవుని కోరికలో బతకాలి.